మనం ఆనంద మాసం. ఈ నెల అంతా కూడా ఈ సంబరాలు, ఈ వేడుకలు, ఇలాగ దేవుడు చేసిన గొప్ప కార్యం, దేవుడు చేసిన అద్భుతాలని తలపోసుకుంటూ ఆయన మనకిచ్చిన గొప్ప ఆధిక్యతను మనం ఈరోజు మరొకసారి మరి రామచంద్రపురం బంజరులో ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా గొప్ప శుభవార్త. ఏంటి ఆ వార్త అంటే, మీ మధ్యకు మేము శుభవార్తను పట్టుకుని వచ్చాం. అది యేసుక్రీస్తును గూర్చిన వార్త. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో ప్రభు చెప్పిన మాట, నశించిన దానిని వెదకు రక్షించుటకు క్రీస్తు లోకానికి వచ్చినట్లుగా వాక్యంలో ఉంది. కాబట్టి మనుషులందరూ నశించిపోతుండగా పాపము చేతనో శాపము చేతనో నలిగిపోతూ నరకానికి పాత్రులు అయి ఉంటుండగా సాక్షాత్తు దేవుడే మానవ అవతార రూపిగా నరుడిగా దిగి వచ్చిన విషయం ఈరోజు మరొకసారి ఇలాగూ చేరి ఈ మాటలు తెలియచేయడానికి గొప్ప అవకాశం దేవుడు మాకు ఇచ్చి ఉన్నాడు. దేవుడు మహాకృపలో తుమ్మలపేటలో దేవుడు ఘనంగా కార్యం జరిగించారు. మేము ప్రత్యక్షంగా మీ మధ్యలోకి రాలేకపోయినా మనకున్న ఛానల్స్ ద్వారా ఇవి చూడడానికి దేవుడు సహాయం చేశాడు. మరి లింగూడెంలో కూడా దేవుడు మంచిగా సభను జరిగించారు. దైవజనులు కూడా గొప్పగా ఆ స్థలంలో వాడుకున్నారు. అందుకు మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మరొకసారి ఈ ప్రాంతంలో కూడా నేను కూడా మీతో కలిసి ఈ ఆనంద మాసంలో, ఈ సంబరంలో, ఈ వేడుకలో ఉండడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కూడా మనసారా నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నానండి. యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టి ఆ పుట్టడానికి గల గొప్ప ఐదు కారణాలు నేను గుర్తు చేసి అధ్యక్షుడు వారికి సమయం అప్పగిస్తానండి. మొట్టమొదటగా యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టడానికి ఒక విషయం ఏంటంటేనండి, అప్పటికప్పుడు అనుకోకుండా యేసు ప్రభు ఈ లోకంలో పుట్టలేదండి. ప్రణాళికబద్ధంగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. పరలోక సైన్య సమూహాలు భూమి మీదకి దిగి వచ్చాయి. ఈ పండుగ మనకే కాదు, పరలోక వాసులైన వారికి కూడా ఇది వేడుకగా ఉంది. కారణము, ఆయన పరలోక వాసి అయి ఉన్నాడు. పరలోకం నుంచి భూమి మీదకి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. ప్రభుకి స్తోత్రం. మరి ఎందుకు వచ్చాడు అంటేనండి, మొదటి తిమోతి పత్రిక ఒకటి పదిహేను మనం చదివితే పాపులను రక్షించుటకు వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఇందాక చెప్పాను అన్నమాట, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసే పాపం వల్ల వచ్చే జీతము ఆరు ఇరవై మూడు ప్రకారము మరణం. కాబట్టి ప్రతి మనిషికి ఉన్న భయం ఏమిటి అంటే మరణ భయం. హెబ్రీ పత్రిక రెండు పద్నాలుగులో చెప్తున్నాడు భక్తుడు, ఆ మనుషులందరూ రక్తమాంసం కలిగిన వారు అయి ఉండగా, ఆ పిల్లలు కూడా రక్తమాంసంలో ఉండి ఉండగా, ఆయన కూడా రక్తమాంసాల్లో పాలివాడిగా మార్చబడ్డాడు. మన కొరకు మానవ రూపం ఎత్తాడు, మనిషిగా దిగొచ్చాడు. దేవుడికి నీ నరుడికి మధ్యవర్తి ఒకడే, ఆయన క్రీస్తు యేసును నరుడని తిమోతి పత్రిక రెండు ఐదులో సెలవిస్తున్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. ప్రియ నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటేనండి, నీ నా పాపాలు తీసివేయుట కొరకు వచ్చి ఉన్నారు. ఇది గుడ్ న్యూస్, ఇది శుభవార్త, ఇది మంచి వార్త, మనందరికీ మేలు చేసే వార్త. సో ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో పరిశుద్ధాత్ముడు దీవించును గాక. ఎందుకంటే నా వెనక